మెయిన్గా లిఫ్ట్ సౌకర్యం గారిని కావాలనే దానికోసం కృషి చేస్తూ వచ్చాము అయితే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు కానీ ఆశయాలు కానీ క్రమచర్షణ కానీ చాలా గొప్పగా ఉన్నది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం లోకేష్ గారి ఆలోచన విధానం ప్రస్తుతం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేయడం అనే దాంట్లో ఎంతో గొప్ప కార్యక్రమాలు వాళ్ళు తీసుకునే అభివృద్ధి కార్యక్రమాలు కలిసి వెళ్తూ ఉన్నారు పార్టీ పరిస్థితి పద్ధతి అభివృద్ధి పదంలో అభివృద్ధి చేయాలి అనేటటువంటి కార్యక్రమంలో ఎంతో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఏంటంటే నాకున్న నేను ఏది ఏది ఎప్పుడు కూడా నేను పార్టీ నుంచి ఆశించి పార్టీని వాడుకోని కానీ పార్టీ నుంచి తీసుకొచ్చు కాబట్టి ఆలోచన విధానం నాకు ఏమీ లేదు కాకపోతే పార్టీ విధానాలు ఎంత బాగున్నప్పటికీ పార్టీ సిద్ధాంతాలు ఎంత బాగున్నా పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు ఎంత బాగున్నా కూడా ఇక్కడ ఏదో చేతుల పురుగులు అంటారు వచ్చినా చీడ ఇక్కడ పరిస్థితులు ఈ చీడ పురుగుల దాడి ఈ చీడ పురుగుల యొక్క ఈ చికాకులు అది ఏ రకంగా ఉంది అంటే అసలు అది ఎందుకు చేస్తున్నారో తెలియదు ఎందుకు ఇది తెలియదు ఎన్నో రకాలుగా తను మానసికంగా కానీ ఆర్థికంగా కానీ నన్ను భయం చేయడానికి కానీ ఏదో రకాలుగా ఎన్నో రకాలుగా నన్ను వాటర్ చేసి ఒక జనం పురుగులు చీడ పురుగులు కనుక పడితే ఏదైతే నాశనం ఉందో నాకున్నటువంటి పరిస్థితికి నేను దాదాపుగా ఒక రకంగా చెప్పాలంటే ఎంత నష్టపోయానో అని చెప్పడానికి దానికి అర్థమే చెప్పలేను ఎన్ని కోట్ల రూపాయలు నచ్చిపోయాను ఎన్ని కోట్ల రూపాయలు పౌడై చేశాను చేశానో వీళ్ళు ఏంటంటే ఈ కీడపురుగు దాడి తట్టుకోలేక ఈ తెలుగుదేశం అనేది నాకు ఉంది కాబట్టి ఈ కేడపొరుగు నట్టించుకోవాలి అంటే నేను చేయగలిగింది అలా ఏంటంటే నేనే తెలుగుదేశం దానికి తప్పుకుంటే మంచిదే అనేటటువంటి అనేది ఎందుకంటే దాదాపుగా ఇల్లు కొల్లైపోయింది ఇల్లు కొల్లైపోయింది ఇంకా ఈ చీడ పురుగులు దాన్ని తరుచుకునే పరిస్థితిలో నేను లేను ఆవిడ రెండు సంవత్సరాలు వచ్చినాయి ఇంకా వీళ్ళ యొక్క ఈ చికాకులు తట్టుకునే శక్తి లేక నేను తెలుగుదేశం భాష వచ్చి నిర్వహించుకుంటూ ఈ చీడ పురుగులు అనేవి దాన్ని తీసుకోలేని పరిస్థితిలో ఉంటే కింద నుంచి వీళ్ళ యొక్క స్పీడ్ పెరిగింది అంటే వీళ్ళ యొక్క ఇది పెరిగితే దీనికి పార్టీకి బాధ్యులు పార్టీయే బాధ్యులు అని చెప్పడానికి అయితే కాదు కానీ దీన్ని పార్టీ నిర్ణయించాల్సిన అవసరం అయితే లేదు ఈ చీడ పురుగులను ఎలా కంట్రోల్ చేయాలో ఏవరకు అయితే ఏంటంటే ఈ చీడ పురుగులకి ఏ మందులు కొడితే రెట్ అవుతుందో లేకపోతే ఏ రకమైనటువంటి మందులు వాడాలో కూడా నాకైతే తెలియదు కానీ నేను ఒక రకమైన చేత కానీ నాకు కానీ పార్టీ నుంచి నేను తప్పుకుంటాను నాకు నా చేత ఎవరన్నా రేపు ఆయన చేయడానికి వ్యక్తిగతంగా చేయడానికైతే నేను అదే ఉన్నాను కానీ పార్టీ మీద చెబితే నన్ను వాడుకొని నన్ను సర్వనాశనం చేయడానికి ప్రతి చోట ఇబ్బంది పంటనే వచ్చా నేను కాబట్టి నుంచి ఇటువంటి కార్యక్రమాలకి పార్టీ నుంచి ఇద్దరు అది నేను పెట్టడానికి చేస్తాను